Welcome back to my YouTube channel. ఈరోజు చిన్నప్పుడు పిల్లలకి పుట్టెంటుకలు ఎందుకు తీస్తాం, పుట్టుపోగులు ఎందుకు కుట్టిస్తామన్న విషయం గురించి, దాని అనుకున్నటువంటి సైంటిఫిక్ విషయం గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా చిన్నప్పుడు ఈ తలనీలాలు ఇవ్వటం వల్ల చిన్నతనంలోనే ఈ మాడు లేదా గుండె యొక్క ప్రాంతానికి సూర్యరశ్మి బాగా తగలటం వల్ల మాడు బాగా గట్టిపడి జుట్టు ఎత్తుగా పెరగటానికి, బట్టతల లేకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ విషయాన్ని మీరు ఎలా చిన్నప్పుడు తల తలనీలాలు ఇచ్చి గుండె చేస్తే పిల్లలకి తర్వాత జుట్టు బాగా పెరుగుతుందని చెప్తే ఎవరు నమ్మరు. కాబట్టి చిన్నప్పుడు సంవత్సరం వెళ్ళక ముందే పూర్వీకుల యొక్క మొక్కుబడి ఏదో ఉంది, పుట్టుపోగులు తీయాలని చెప్పేసి, పుట్టెంటుకలు తీయాలని చెప్పి వెంట్రుకలు తీపిస్తారు. అదే సమయంలో చిన్నపిల్లలకి చెవులు, ముక్కులు కూడా కుట్టిస్తారు. దేనికోసం కుట్టిస్తారంటే ఈ చెవులు కుట్టించినటువంటి ఈ దుద్దులు ఇక్కడ పెట్టిన వెండి కానీ, బంగారం కానీ, ఇత్తడి కానీ ఇవేం చేస్తాయంటే ఈ లోహము బాడీలో ఉన్నటువంటి ఓవర్ హీట్ ని తగ్గించేసి బాడీని చల్లబరిచి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. దానికోసమే చిన్నప్పుడు పూర్వం మనకి గమనించినట్లయితే ఇప్పుడు కూడా చైనా వాళ్ళలో ఎక్కువ మంది పుట్టినప్పుడు పిల్లలకి కనీసం ఐదేళ్ళు రెండు సార్లు వెంట్రుకలు తీసేస్తారు. అప్పుడు వాళ్ళ జుట్టు వాళ్ళ జుట్టు బాగా ఎత్తుగా పెరిగి ఆ బట్టతలు రాకుండా, జుట్టు ఊడిపోకుండా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ చెవులు పోగులు పెట్టుకోవడం వల్ల తలనొప్పులు కానీ చెవు నొప్పులు కానీ రాకుండా ఉంటుంది. దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది, ప్లస్ మన సాంప్రదాయం ఉంది. కాబట్టి సాంప్రదాయంతో పాటుగా మన సైన్స్ కూడా గమనించాలని చెప్తూ ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.